Welcome to my channel. ఇప్పుడు మా అమ్మ ఒక సాయినాథుని మంగ పాట పాడుతుంది.
బ్రహ్మస్వరూప సాయినాథ, విష్ణు స్వరూప సాయినాథ, ఈశ్వర రూప సాయినాథ, తత్వనమామి సద్గురుదేవ. అద్భుత సరిత సాయినాథ, ఆపద్బాంధవ సాయినాథ, ఆపద్బాంధవ సాయినాథ, తత్వనమామి సద్గురుదేవ. భిక్ష స్వరూప సాయినాథ, రక్షక ప్రభు సాయినాథ, మోక్ష ప్రదాత సాయినాథ, తత్వనమామి సద్గురుదేవ. రామస్వరూప సాయినాథ, రాముని చూసిన సాయినాథ, ప్రేమ స్వరూప సాయినాథ, తత్వనమామి సద్గురుదేవ. దత్త స్వరూప సాయినాథ, దాక్షిణ్య భావక సాయినాథ, జ్ఞాన ప్రదాత సాయినాథ, తత్వనమామి సద్గురుదేవ. ఆర్తుల పాలిట సాయినాథ, అండగా నిలిచిది సాయినాథ, బ్రహ్మాండ నాయక సాయినాథ, తత్వనమామి సద్గురుదేవ. విభూతిదాత సాయినాథ, ప్రాణప్రదాత సాయినాథ, ద్వారకమాయి సాయినాథ, తత్వనమామి సద్గురుదేవ. షిరిడీవాస సాయినాథ, శ్రితజన పోషక సాయినాథ, శిరమును వంచితి సాయినాథ, తత్వనమామి సద్గురుదేవ.